హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అడవుల్లో జంతువులను చూడాలని, పులులు, సింహాలు, ఏనుగులు ఇలాంటి మృగాలను చూడాలని పర్యాటకులకు ఎప్పుడూ ఆశగానే ఉంటుంది. దీనికోసం చాలామంది అటవీ ప్రాంతాల్లో పర్యటన చేస్తుంటారు, సక్సెస్ అవుతుంటారు, అనేక వన్యమృగాలను చూస్తుంటారు. కానీ అప్పుడప్పుడు పర్యాటకులు చేసే తప్పిదాలు అటు జంతువులకు ఇప్పుడు ఇటు మనుషులకు ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఏ జంతువు ఎప్పుడు ఎవరిపై కావాలని దాడి చేయదు, కానీ జనాలు రెచ్చగొట్టడం వల్ల అవి చిర్రెత్తుకొచ్చి దాడి చేస్తున్నాయి. ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగుతున్నాయి. పర్యాటకుల వైఫల్యం వల్లే, పర్యాటకుల తప్పిదం వల్లే జంతువులు దాడి చేస్తున్నాయి. తాజాగా karnataka లోని ఒక ప్రాంతంలో ఒక ఏనుగు రోడ్డుపై రెచ్చిపోయింది, పర్యాటకులపై దాడి చేసింది. ఇలాంటి టైంలో వాహనాల రొదలో ఆ ఏనుగుకు చిర్రెత్తుకొచ్చింది. ఇలాంటి టైంలో ఓ కేరళకు చెందిన ఓ పర్యాటకుడు సెల్ఫీ కోసం కిందికి దిగాడు. సెల్ఫీ తీసుకుందామని ఏనుగుకు ముందెళ్ళాడు ముందుకెళ్ళాడు. ఏనుగు ఊరుకుంటుందా? అసలే చిర్రెత్తుకొచ్చింది, బాగా ఆగ్రహంతో కోపంలో ఉంది. అతన్ని వెంటాడింది వెంటాడింది. రోడ్డు మీదకి వచ్చి అతను ఇంకా పరిగెత్తలేక పడిపోయాడు. ఏనుగు తొక్కేసింది. ఆ తర్వాత అటంత ఆ ప్రాంతమంతా టెర్రర్ టెర్రర్గా మారింది. ఏనుగు పర్యాటకులపై దాడి చేసింది, అందరినీ బెదరగొట్టింది. ఇలాంటి సంఘటనలు అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. పర్యాటకుల తప్పిదం. అడవి ప్రాంతాల్లో ప్రయాణించేటప్పుడు ఏనుగులుంటాయి, పులులుంటాయి, సింహాలుంటాయి. కాస్త జాగ్రత్తగా చూసి వెళ్ళాలి. బైక్ల మీద అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే అడవి అంతా ఆ వన్యప్రాణులదే, ఆ మృగాలదే. అక్కడ మనం చూడ్డానికి వెళ్తాం, ఆనందించడానికి వెళ్తాం, అంతే. ఆ పరిధిని మించకూడదు, వాటిని ఇబ్బంది పెట్టకూడదు. ఇబ్బంది పెడితే ఇలాగే జరిగిపోతుంది.